గంగి గోవుపాలు కడవడైననేమి గరిటడైన చాలు గాడిద పాలు. ఈ పదాన్ని చిన్నప్పుడు బుక్లో చదివినట్టు నాకైతే గుర్తుంది. మీకు కూడా గుర్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి. గాడిద పాలు కాస్ట్ ఎంత తెలుసుకోవాలనుకున్నట్టయితే వీడియో చివరి వరకు చూడండి. నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను పని మీద బస్ స్టాండ్కి వెళ్ళింటే రాయచోటి ఏరియా హాస్పిటల్ ఉంటాయి కదా, అదేనండి గవర్నమెంట్ హాస్పిటల్. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళింటే ఎంట్రన్స్లో ఒకటి, ఎగ్జిట్లో ఒకటి ఇచ్చి రెండు మొత్తం వచ్చేసి రెండు గాడిదలు పట్టుకొని మనుషులు అయితే నిలబడ్డారు. వీళ్ళు ఏం చేస్తారో చూద్దామని చెప్పేసి నేనైతే దగ్గరికి అయితే వెళ్ళాను. ఇక్కడ గాడిద పాలు చూడండి, చిన్న చిటికినేలంతా కూడా లేదు. దీన్ని వచ్చేసి వంద రూపాయలకైతే అమ్ముతున్నారు. ఈ గాడిద పాలు దొరకడం చాలా అరుదు. ఎందుకంటే ఎనుము పాలు, ఆవు పాలు, ఆఖరికి మేక పాలు కూడా దొరుకుతాయి. కానీ ఈ గాడిద పాలు అయితే అస్సలు దొరకవు. ఈ గాడిద పాలు చిన్న చటాకంతా కూడా లేదు. దీన్ని వచ్చేసి వంద రూపాయలు అయితే తీసుకుంటున్నారు. ప్రాచీన కాలంలోని గాడిద పాల గొప్పతనాన్ని పాశ్చాత్య వైద్య శాస్త్ర పితామహుడు హిపోక్రాటిస్ గుర్తించాడు. ఇక వీటిని జ్వరాలకు, కాలేయ జబ్బులకు, విషాహారానికి, ఆఖరి కీళ్ళ నొప్పులు కూడా వీటిని వాడతారు. చిన్నపిల్లలు గాడిద పాల కోసం నేనైతే ఊరంతా గాడిలా తిరిగాను. ఎందుకంటే గుడిసెల దగ్గర ఎక్కడెక్కడో తిరిగాను, ఎవరు కూడా పెంచేవాళ్ళు అయితే దొరకలేదు. మీ ఇంట్లో పిల్లలు ఉన్నట్టయితే తప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అయితే వీళ్ళైతే కనిపిస్తారు. వీళ్ళు ప్రతిరోజు వస్తారో నాకైతే తెలియదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.